మకర జ్యోతి కార్యక్రమం సోమవారం రాత్రి కురిచేడులో ఘనంగా నిర్వహించారు. స్థానిక దర్శి రోడ్లోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం నందు ఆలయ ధర్మకర్త పామిశెట్టి నాసరయ్య స్వామి ప్రత్యేకంగా కర్పూరంతో మకర జ్యోతిని వెలిగించి అయ్యప్ప స్వామి మాలధారణ స్వాములందరూ దర్శించుకొని ఆనందంతో పరవశించారు. స్వామియే శరణం అయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామి నామస్మరణతో మారుమ్రోగింది. అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో స్వాములు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్వాములు దయచేసి స్వామి రాము రాము సౌండ్ అవుతా గట్టిగా సౌండ్ ఉండాలి, ఇంకొంచెం రావాలి. ఓకే. బైకులు రోడ్డుకి అవతల వైపు పెట్టండి స్వామి.